రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు కుప్పంలో ఎమ్మెల్సీ భరత్ ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా లక్షల కోట్ల విలువైన మెడికల్ కాలేజీల భూములను వంద రూపాయలకు విక్రయిస్తున్నారని ఎమ్మెల్సీ భరత్ ఆరోపించారు. ఈ ప్రైవేటీకరణ వల్ల రాష్ట్రానికి రావాల్సిన లక్షల కోట్ల ఆదాయం, పేద విద్యార్థులు డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోతామని వాపోయారు. ఇక దాదాపు రెండు వేల ఒక వంద యాభై మెడికల్ సీట్లు నష్టపోతామని పేర్కొన్నారు. వైద్యం అందించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాడు నేడు కింద వేల కోట్లు ఖర్చు చేసిందని గుర్తు చేశారు.